శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. Phone number 9043637512.
సమస్యల గండంలో పడబోతుంది మీ జీవితం. ఏం జరగబోతుంది అంటే మీరు నిదానంగా కూర్చొని ప్రశాంతంగా ఈ వీడియో చూస్తే మీకే బోధపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజున మీకు అనేక రంగాల్లో కొత్త మార్పులు, ఆలోచనలు, కొన్ని మోసపూరిత పరిస్థితులు, ఆశాజనక అవకాశాలు చిత్ర విచిత్రంగా ఎదురు కాబోతున్నాయి. ముఖ్యంగా ఉదయం మొదలుకొని రాత్రి వరకు కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవాల్సి రావచ్చు. కాబట్టి మనసులో ధైర్యం, ఆత్మవిశ్వాసం, ఆలోచనల్లో చురుకుదనం వాడుకుంటే ఈ రోజంతా విజయవంతమవుతుంది. ఉదయం 6 గంటల తర్వాత కొన్ని అప్రమత్తమైన ఫోన్ కాల్స్, మెసేజెస్ రూపంలో రావచ్చు. మిమ్మల్ని కాస్త ఆందోళన కలిగించవచ్చు. ఇవన్నీ తాత్కాలికమే. ముఖ్యంగా ప్రాతకాలంలో మీరు చేసిన చిన్నపాటి జాగ్రత్తలు, ఆధ్యాత్మిక విధులు మంచి రక్షణగా మీకు మారతాయి. వీరు సాధారణంగానే అంతర్గతంగా బలమైన వారు. చిన్న సమస్యకు కూడా అల్లాడకుండా ముందుకు వెళ్తారు. ఉద్యోగస్తులకు కొంచెం అదనపు పని భారం తప్పదు. ఉన్నతాధికారుల వద్ద నుంచి కొత్త పనులు, హాలిడే ప్లాన్స్ పై సడలింపులు, కొత్త రిపోర్ట్లు ఒక్కొక్కటిగా చేరతాయి. మధ్యాహ్నం 12:30 నుంచి 3 గంటల మధ్యలో ఒక చిన్న తప్పు చేసినట్లు అనిపించవచ్చు. ఇది పెద్ద సమస్యే కాదు. అందుకే సబార్డినేట్స్ లేదా టీంకి లేదా మీ యొక్క పై అధికారులు ఇచ్చే సూచనలు మీకు స్పష్టత చాలా అవసరం. వ్యాపార వర్గానికి ఈ రోజున పాత డీల్స్, పాత బిల్లులు, రికవరీ మొదలైనవి కాస్త ముందుకు కదలొచ్చు. ఒక వార్త కూడా వింటారు. లాభసాటిగా ఒక్కసారిగా వార్తలు రాకపోయినా నిదానంగా లాభం కలగొచ్చు. లీగల్ పేపర్స్ కి సంతకాలు వాయిదా వేయండి. ముఖ్యంగా మధ్యాహ్నం తర్వాత డీల్ కి తుది రూపం ఇవ్వకపోవడమే మంచిది. పొద్దున్నే ఆ యొక్క పనులు పూర్తి చేసుకోండి, లేదంటే వాయిదా వేయండి. ఇటీవల కొన్ని ఖర్చులు తగ్గించామని అనుకుంటారు, కానీ దొడ్డిదారున ఖర్చులు జరుగుతూనే ఉన్నాయి. ఖర్చుల విషయంలో అప్రమత్తత అవసరము. ఈరోజు మళ్లీ ఎదురు ఖర్చు జరగొచ్చు. ముఖ్యంగా కుటుంబంలో ఆరోగ్యపరంగా చిన్న చికిత్సలు చేయించుకోవాల్సి రావచ్చు.
ఇల్లు, వాహనం, గ్యారేజీ రిపేర్లు ఇలా కాస్త ధనం ఖర్చు అవుతుంది. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు కలగొచ్చు. తల్లిదండ్రులు, సోదరులతో నేరుగా డబ్బు వ్యవహారాలు, ఆస్తి సంబంధిత చర్చలు ఉంటే కొంచెం పక్కన పెట్టండి. మీ యొక్క జీవిత భాగస్వామి కొన్ని మాటల్లో నొచ్చుకునే విధంగా మాట్లాడొచ్చు. అది గుణంగా మార్చుకోండి. సాయంత్రం 5 దాటాక కుటుంబ సభ్యుల మధ్య సరదా మాటలు, పాత జ్ఞాపకాలు షేర్ చేస్తే గృహ శాంతి నిలుస్తుంది. ప్రేమలో ఉన్న వారికి ఈ రోజున కొంచెం కలతలు తప్పవు. కొంతకాలంగా దూరంగా ఉంటున్న జంటలు మళ్లీ కలిసే ప్రయత్నం చేస్తారు. కానీ ఈ సమయంలో ఒకరిపై మరొకరు ఎక్కువగా ఆధారపడడం వల్ల చిన్నపాటి అసౌకర్యం ఉండొచ్చు. ఆలోచన పూర్వకంగా సమస్యలను పరిష్కరించుకోండి. ఎవరి మాటలు కూడా బంధంలోకి రాకుండా ఉండాలి. విద్యార్థులకు కాస్త ఫోకస్ డిస్టర్బ్ అవుతుంది. ఫోన్లు, సోషల్ మీడియా ఎక్కువ సమయం తీసుకుంటాయి. ముఖ్యంగా ఉదయం నుంచి మధ్యాహ్నం మధ్యలో ఎక్కువగా చదవడం సాధ్యపడుతుంది. ఈ రోజు పని ఒత్తిడి ఉండొచ్చు. జీర్ణ సంబంధిత సమస్యలు ఇబ్బంది పెట్టొచ్చు. సమయానుకూలంగా బలహీనతలు పక్కన పెట్టి ఆలోచనతో ముందుకు వెళ్ళండి. అంతా మంచి జరుగుతుంది. నిత్యం శివారాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు.